స్టేజ్. ఇప్పుడు ఆ స్టేజ్ నుంచి మళ్ళీ పాత రోజులకి వెళ్ళాం మనం.
హ్మ్.
70లు 80ల నాటి దశకి వెళ్తున్నాం.
హ్మ్.
యూత్లో వచ్చింది ఇది.
హ్మ్.
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఇది దీనివల్ల ఏమైపోతుందంటే ఇప్పుడు మళ్ళీ అంటే ఈ యూత్ ఇట్లా అయ్యేటప్పటికి ఈ పార్టీలకు మనుషులు దొరకట్లా, డబ్బులు పెట్టి మనుషులు తెచ్చుకోవాల్సి వచ్చింది ఇన్ని రోజులు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఈ పరిస్థితుల వల్ల ఏమవుతుంది, రేపు పొద్దున ఈ కేసులో ఉన్నోడు చచ్చినట్టు ఆ పార్టీ వెనకాలే తిరగాలి.
కానీ దాడులకు, ఈ విధ్వంసాలకు వల్ల ఇచ్చే సంకేతం ఏంటి? దీని వెనక రాజకీయ ప్రయోజనం, రాజకీయ లబ్ధి ఏమన్నా ఉందా? అంటే భయపడి ఇంకా మనం వైసీపీలో ఉండలేమురా బాబు, పారిపోవాలనో, లేదంటే పార్టీ మారిపోవాలనో ఈ తరహా నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారా?
ఇందులో చిన్న లాజిక్ ఉంటుంది. దెబ్బలు తిన్నటువంటి వాడేమి అధికార పక్షం దగ్గరికి వెళ్ళడుగా, వాడికి రేపు పొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనకు రక్షణ కూర్చుంటాడు.
హ్మ్. అంటే భయపెట్టి లాక్కోవడం అనేది కూడా ఉంటదేమో దీని వెనకని.
ముందే కొట్టకుండా భయపడితే లాక్కోవడం అవుతుంది.
హ్మ్.
కొట్టిన తర్వాత ఇంకేముంది, ఇక అప్పుడు అటు పక్కనకి వెళ్ళి ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ఇంకోటి అప్పటి రేపటి నుంచి ప్రవర్తన ఎట్టుంటది, నా కొడక నా చేతిలో తన్నులు తిన్నోడు నువ్వు జాగ్రత్త అంటుంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
అట్ట బానిసలాగా ఎవడన్నా బతకడానికి ఇష్టపడతాడా ఆ వాతావరణానికి?
హ్మ్. హ్మ్.
కాబట్టి వాడు అక్కడ వైసీపీ లాయల్టీ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ ఇది చేసినందుకు గాను ఇటు ఈ పార్టీలకు లాయల్టీ అవుతుంది.
కానీ ప్రస్తుత పరిస్థితి చూస్తుంటే చార్జ్ తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఏర్పాటు.